హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Siva Kumari. ఈరోజు వీడియోలో కోడిగుడ్డు వంకాయ పులుసు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్ ప్రాసెస్ కూడా. మీకు ఇది దేనిలోకైనా రాగి సంకటిలోకి, అన్నంలోకి, చపాతీలోకి, దేనిలోకైనా బాగుంటుందండి. చాలా సింపుల్గా అయితే చెప్పేస్తాను నేను. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక గిన్నె తీసుకుందామండి. కుక్కర్ గిన్నె కానీ మందపాటి ఏదైనా గిన్నె తీసుకుని ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుందాం. మనకి పులుసు కాబట్టి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి. 2-3 స్పూన్స్ వేసుకోండి క్వాంటిటీని బట్టి. ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలు, ఒక 4 పచ్చిమిరపకాయలు తీసి వేయించుకుందాం. మనం గ్రేవీ కన్సిస్టెన్సీ కొంచెం కావాలి కనుక మనం ఉల్లిపాయలు అనేవి కొంచెం ఎక్కువ వేసుకోవాలి. పెద్దవి అయితే 2 తీసుకోండి, చిన్నవి అయితే ఒక 3-4 తీసుకోండి. ఇవి మొత్తం సాఫ్ట్గా అయ్యే వరకు మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుందాం. తర్వాత ఈ పులుసు కాబట్టి మనం చింతపండు నానాలి కదా, చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానపెట్టేసుకుని గుజ్జు కూడా తీసుకుని పక్కన పెట్టుకుందాము. అలాగే వంకాయలు అనేవి కండ్రెక్కిపోతాయండి. మనకు ఉల్లిపప్పు, టమాటోస్ అన్నీ కొంచెం మగ్గిన తర్వాత మాత్రమే, గుడ్లు అన్నీ ఉడికిపోయిన తర్వాత అప్పుడు వంకాయలు కోసుకోండి, లేదా ఉప్పు నీళ్ళలో వేసుకుని పెట్టుకోండి. నేను అయితే కోడిగుడ్లు కూడా ఉడకబెట్టుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపప్పు కూడా మగ్గిపోయింది కదా, ఈ స్టేజ్లో ఒక 2 టమాటోస్ వేయండి. టమాటోస్ టేస్ట్ చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగా. గ్రేవీ కూడా మనకు కొంచెం ఎక్కువ వస్తుందన్నమాట. ఇవి కొంచెం సాఫ్ట్ అయిపోయిన తర్వాత వంకాయ ముక్కలు కూడా యాడ్ చేయండి. నేను ఆల్రెడీ ముందే కోసేసి కొంచెం ఉప్పు నీళ్ళలో వేసి పెట్టాను. మీరు లేదంటే అప్పటికప్పుడైనా వేసుకోవచ్చు. నేను ఒక పావు కేజీ వరకు మాత్రమే వంకాయలు తీసుకున్నాను. నేను ఎక్కువ క్వాంటిటీలో చేయట్లేదండి. మీరు ఇదే కొలతలతో ఎక్కువ క్వాంటిటీ అయినా చేసుకోవచ్చు. మనం ఆల్రెడీ ఉల్లిపాయలు, టమాటోస్, వంకాయలు వేసాం కాబట్టి మన క్వాంటిటీ ఇది వచ్చేసి ఈ వంకాయ పావు కేజీ వంకాయలు తీసుకున్న వంకాయలతో మనకి ఒక 4-5 తినొచ్చండి ఈ కర్రీ. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, పసుపు వేసి వంకాయ ముక్కలు, టమాటోస్ సాఫ్ట్గా అయిపోయే వరకు మూత పెట్టుకుని మగ్గించేసుకుందాం. కొంచెం మెత్తబడాలండి. ముందే పులుసు పోస్తే మనకేంటంటే ముక్క అనేది కసకసలాడుతుంది, మగ్గదు వంకాయ ముక్క. ఇప్పుడు చూడండి సాఫ్ట్గా అయిపోయాయి కదా వంకాయలు, టమాటోస్. ఈ స్టేజ్లో కొంచెం కారం యాడ్ చేసుకోండి. ఇది మనం చేసేది పులుసు కాబట్టి కొంచెం కారం ఎక్కువే పడుతుంది. ఒక 2 స్పూన్స్ వేసుకోండి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకో హాఫ్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. ఈ కారం కూడా మొత్తం తిప్పేసుకుని మొత్తం పట్టేసిన తర్వాత ఈ ముక్కలకి ఇప్పుడు మనం చింతపండు పులుసు అయితే యాడ్ చేసేసుకుందాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా ఈజీ ప్రాసెస్ కూడా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ చింతపండు పులుసు అంతా పోసుకున్న తర్వాత ఈ పులుసు అంతా బాగా మరగాలి. చింతపండు పులుసు మరిగిన తర్వాత మాత్రమే eggs యాడ్ చేయాలి. ఒక 2-3 మినిట్స్ ఆ చింతపండు పులుసు మరగనివ్వండి.
ఈ ఉడుకు పట్టిన తర్వాత ఇప్పుడు eggs వేసేసుకుందాం. చూడండి, మనకి మరుగుతుంది కదా పులుసు. ఈ స్టేజ్లో eggs యాడ్ చేసుకుందాం. ఘాట్లు పెట్టుకోవాలండి కోడిగుడ్లకి. ఈ పులుసు అంతా కోడిగుడ్డు లోపలికి వెళ్ళి చాలా బాగుంటుంది. లేదా వేయించుకుని కూడా వేసుకోవచ్చు. మీరు ఎలా తింటే అలా వేసుకోండి. నేనైతే ఉడకపెట్టేసి ఘాట్లు పెట్టి మాత్రం వేస్తున్నాను. ఇలా ఒక 2-3 మినిట్స్ కొంచెం పులుసు చిక్కపడే వరకు, ఒక 5 మినిట్స్ వరకు, అంటే చివరి స్టేజ్లో వేయాలి. పులుసు మరిగిపోయింది కాబట్టి ఆల్రెడీ మనకి ఇంకొక 5 to 10 minutes ఉంచేసి దింపేసుకుంటే మనకి రెడీ అయిపోయిందండి. చివర్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేయండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మనం ఎలాంటి మసాలాలు వేయనవసరం లేదు, ఇలా అయినా కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. వంకాయ కోడిగుడ్లు పులుసు అయితే మనకి రెడీ అయిపోయింది. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్, షేర్ వల్ల నా వీడియో అనేది మరికొంతమందికి వెళ్ళడానికి హెల్ప్ అవుతుందండి. Thank you for watching.